హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను ఈరోజు టమాటా పచ్చడి చేస్తున్నాను, రోటి పచ్చడి.
టమాటా పచ్చిమిరపకాయ.
టమాటా పచ్చిమిరపకాయ రోటి పచ్చడి చేస్తున్నాను. చాలా అయింది కదా వీడియో చేసి నేను. అంటే మా నాన్నమ్మ గారు చనిపోతే ఇంకా అక్కడ ఉండకూడదని మా వారు నన్ను ఇక్కడ తీసుకొచ్చారు. ఇక్కడ తీసుకొచ్చిన కానీ ఇల్లు అయి శుభ్రం చేయించుకుని మనుషుల చేత చాలా టైం పట్టింది, అందుకే వీడియోస్ తీయలేదు. ఇప్పుడు మనం టమాటా పచ్చడికి కావాల్సిన, ఇది నిలవ పచ్చడి కాదు, 2-3 రోజులకు ఉండే పచ్చడి. దానికి కావాల్సినవి అంటే దగ్గర కలరమ్మ పచ్చిమిర్చి నేను కడిగి పెట్టుకున్నాను ఆల్రెడీ.
పచ్చిమిరపకాయలు,
పచ్చిమిర్చి, టమాటాలు, చింతపండు, ఆనియన్స్, ఉప్పు, జీలకర్ర.
టమాటా,
ఇప్పుడు మనం పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ముందుగానే మనం రోటి పచ్చడి కావాల్సింది చూసుకోవాలి.
సన్న మంట.
మా వారే బాగా హెల్ప్ చేస్తారు ఫ్రెండ్స్. నేను తక్కువ చేసేది, ఇట్లా బాగా కానించి పాపం ఆయనే చేస్తున్నారు. చాలా అయింది లక్ష్మి రోటి పచ్చడి చెయ్యని అడిగాడు, అందుకని రోటి పచ్చడి చేస్తున్నాను. ఇలా మనము పచ్చిమిరపకాయలు ముక్కలు చేసుకోవాలి, లేదంటే మనకి చింది వచ్చి కళ్ళల్లో ఒంటి మీద పడతాయి. ఇలా మనం కొంచెం ముక్కలుగా చేసి వేసామనుకోండి, మన మీద చింది పడదు. ఈ విషయం నాకు తెలియదు, మా అత్తయ్య చెప్పింది. కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఎక్కువ వద్దులేండి, కొంచెం వేసుకుంటే సరిపోయింది.
2 నిమిషాలు.
ఒక స్పూన్ వేసుకోవాలి. ఇవి బాగా ఏగాలన్నమాట. బాగా ఏగటం అంటే ఎర్రగా మాడిపోయినట్టు ఏం కాదు, నేను చూపిస్తాను. అలా ఏగితే ఏమైందంటే మనకి ఘాటు అనేది ఉండదు, ఘాటు అనేది ఉండదు. ఈ ఉల్లిపాయ మిరగాయ ఏగితే, మిరగాయ ఏగినప్పుడే ఇదిగోండి ఇంత చింతపండు, ఓ చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు కాదు, మిరగాయలు వేగిన తర్వాత వేసుకుంటే మగ్గిద్ది చింతపండు అనేది. నేనైతే టమాటాలు వేస్తాను, అది కూడా మీకు చూపిస్తాను. రోటి పచ్చడి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నోటికి ఏమి పోవట్లేదు, మనకి నోటికి ఏమి రుచించట్లేదు, బాగా జ్వరం వచ్చింది, నోటికి ఏం పోవట్లేదు అనుకోండి, ఈ పచ్చడి చేసుకుని తింటే మనకి నోటికి పోయి రుచిగా అనిపించింది, చప్పదనం కూడా ఉండదు నోరు. నేను ఘాటు చేసుకున్నాను, నేను మంట లేకుండా పుల్ల పుల్లగా చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇవి ఘాటు లేని మిరగాయలు.
నేనున్నా ఎలా పని ఉంది నాకు.
ఇవి ఘాటు లేని మిరగాయలు.
ఎలా పని ఉంది కొంచెం
పనుందా?
అని పట్టుకొస్తాయి చేసి ఇంకేముంది నేను చేయకపోతే
అమ్మా
రోట్లో నేను నోట్లో ఆపేసావా?
బాగా చక్కెర సాటే కదా.
చూడండి ఫ్రెండ్స్, అవి మగ్గే లోపల మనం టమాటాలు కట్ చేసుకుందాము. ఈ ముసుగులు తీసేయాలి. టమాటాలు ఇలా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇది రోటి పచ్చడి చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. అంత దగ్గర చూడండి, ఇలా ఇలా చేసుకున్న తర్వాత ఇలా పిసికేసేయాలి దీన్ని బాగా. పిసికి టమాటా ఏపితే ఏమైందంటే మనకి ఆ గుజ్జంతా కూడా ముక్కకు పట్టి బాగుండిద్ది.
అమ్మా.
ఓ కాదులేండి.
అమ్మ ఏం చేస్తున్నా?
రోటి పచ్చడి చేస్తున్నానమ్మా. ఏం చేస్తున్నాను నేను? రోటి పచ్చడి చేస్తున్నాను.
మిరగాయలేంటి అలా మూత పెట్టేశా?
అవి కింద పడకుండా ఉంటాయని మూత పెట్టాను. చూడండి, ఇలా వేగించుకోవాలి. ఇలా వేగాలి టమాటాలు, అదే పచ్చిమిరపకాయలు ఇలా వేగాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా పచ్చిమిరపకాయలు అనేది ఇలా వేగాలి. ఇంకొంచెం మగ్గాలి. ఇవి మగ్గితే బాగుండేది. కొన్నా మా చెట్లు కొన్నా కొనుక్కొచ్చినవి. పసుపు చేను బాగుందా?
మిరపకాయల పచ్చడి కావాలి మనకి.
ఎందుకండి కోసుకెళ్ళిపోతారు కదా
మొన్నే మూడు చెట్లు.
చూడండి ఫ్రెండ్స్, టమాటాలు పచ్చిమిరపకాయలు అనేది మగ్గిపోయింది. తీసేయచ్చు, తీసేయచ్చు. కానీ నేనేం చేస్తున్నానంటే ఇవి తీసేసి ఇది పల్లెటూరు రోటి పచ్చడి, చాలా అంటే చాలా టేస్టీగా ఉండేది.
అమ్మా ఇటు చూడు.
మా పల్లెటూరులో చేసుకునే పచ్చడి.
అమ్మా ఇటు చూడు. హాయ్ చెప్పు.
హాయ్ మా బుడ్డది. ఇప్పుడు చూడండి, నేను టమాటాలు వేసేస్తున్నాను. ఈ గుజ్జంతా కూడా వేసేయాలి మనం. దీన్ని ఇప్పుడు బాగా మగ్గించాలి. దీన్ని ఇప్పుడు బాగా మగ్గిన తర్వాత చింతపండు దీంట్లో వేసి మళ్ళీ మగ్గించాలి. టమాటా మనకి ఎంత మగ్గితే అంత రుచిగా ఉండిద్ది, అంత టేస్టీగా. ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉండిద్ది. ఎక్కువ రోజులు అంటే మరీ వారం అలా కాదులేండి, 2-3 రోజులు. ఇవాళ చేస్తున్నాను కాబట్టి ఎల్లుండి దాకా బాగుండేది పచ్చడి. ఇవి అప్పటికప్పుడు అప్పుడు దాకా ఉండవులేండి, ఇవి తినేసేస్తున్నాం అనుకో. నేను చేసేదైనా కొంచెమేనండి, కొంచెం కొంచెంగానే చేస్తాను. కావాలంటే మళ్ళీ చేసుకుంటాను, అంతేగాని ఓ దాన్ని చేసి ఫ్రిడ్జ్లో పెట్టి నిలవబెట్టను.
చూడండి ఫ్రెండ్స్, టమాటాలు కొంచెం మగ్గినాయి కదా. ఇందాక అసలు మనం నూనె అనేది వేయలేదు, ఓన్లీ పచ్చిమిరపకాయలు కేకించుకున్నప్పుడే నూనె వేసాము. అందుకని మళ్ళీ ఒక స్పూను నూనె వేస్తున్నాను. ఆయిల్ అనేది ఒక స్పూన్ వేయాలి. అసలు నేను టమాటాలకి వేయలేదు, ఓన్లీ టమాటాలు వేసి ఆ నీరంతా పట్టే ఎగిరిపోయేదాకా ఉంచాను. ఇప్పుడు ఒక స్పూన్ నూనె వేసాను. ఒక స్పూన్ నూనె వేసి మగ్గిస్తున్నాను. ఇందాక ఫస్ట్ ఉత్త టమాటాలు మాత్రమే వేసి నేను మగ్గించుకున్నాను. ఆ నీరు దాంట్లో ఉన్న గ్రేవీ అంతా గుజ్జంతా ఎగిరిపోయింది అనమాట. ఇప్పుడు మనం టమాటాల్లో నూనె వేసి మగ్గించుకోవాలి. ఇది బాగా మగ్గాలి. ఇప్పుడు మళ్ళీ మనం దీన్ని మూత పెట్టి ఒక 10 నిమిషాలు. చూడండి ఫ్రెండ్స్, దగ్గరతనం తీసుకురమ్మా. టమాటాలు అనేది మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం ఈ టమాటాల్లోని ఈ చింతపండు వేసుకోవాలి. ఓ చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు అంతే. చాలా సింపుల్ ఫ్రెండ్స్, పచ్చడి చేసుకోవటం అనేది చాలా సింపుల్. అలాగే సింపుల్గా ఉన్నా సరే ఎంతో టేస్టీగా ఉండిద్ది టమాటా రోటి పచ్చడి అనేది. ఈసారి టమాటా నిలవ పచ్చడి, ఎండు ముక్కల పచ్చడి అన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్. అన్ని పచ్చళ్ళు నాకు మా అమ్మ మా అత్తయ్య నేర్పారనమాట. మా అత్తయ్య గారు పిండి వంటలు పచ్చళ్ళు పట్టి ఇలా షాపులకి వేస్తూ ఉంటారు. దాని మూలన నాకు అనేది తెలిసింది. ఇప్పుడు మా అత్తయ్య గారు బాగోక అదనేది ఆ పని అనేది ఆపేశారు. కాకపోతే నేను ఇంట్లో చేసుకుంటూ ఉంటాను. అందుకని చెప్పాను మీకు నిలవ పచ్చడి, టమాటా నిలవ పచ్చడి, అలాగే టమాటాలు ఎండబెట్టి ముక్కలు పచ్చడి పెడతారు కదా, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు దీన్ని అనేది బాగా మగ్గించుకోవాలి. మూత పెడితే తొందరగా మగ్గిద్ది. ఫ్రెండ్స్, మగ్గిపోయింది మనకి, ఇది అనేది మగ్గిపోయింది. దీన్ని ఇప్పుడు కట్టేసేయాలి. స్టవ్ కట్టేసి ఈ వేడి వేడి ఎత్తుకెళ్ళి ఆ రోట్లో వేసి నూరకూడదు. ఇది పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత ఈ టమాటా పచ్చడికి ఈ టమాటాలు అనేది యూజ్ చేయాలి. వేడిగా నూరితే ఏమైందంటే ఆ వేడికి అసలు పచ్చడి. చూడండి ఫ్రెండ్స్, ఇది వేడిగా అనేది నూరకూడదు. ఈ వేడిది తీసుకెళ్ళి రోట్లో వేసి నూరామనుకోండి అస్సలు టేస్ట్ ఉండదు. చల్లారిపోయిన తర్వాతే ముందు ఏది వేయాలి, ఎలా నూరాలి, అదంతా కూడా ఒక పద్ధతిగా చేసుకుంటేనే రుచి ఉండేది. అన్నీ కలిపేసి ఎత్తుకెళ్ళి రోట్లో వేసి నూరి రోటి పచ్చడి చేసామంటే కుదరదు. చాలా అంటే చాలా బాగుండేది ఈ పచ్చడి. ఇది చల్లారిపోయిన తర్వాత నేను రోటి పచ్చడి ఎలా చేయాలో మీకు చూపిస్తాను. చల్లారాలి కాబట్టి ఇప్పుడు మూత పెట్టకూడదండి. ఇలా పెట్టేసామనుకోండి దీంట్లో ఉన్న నీరంతా పచ్చడిలోకి వెళ్ళింది, 2 రోజులు కూడా నిల్వ ఉండదు. అందుకని ఈ మూత తీసేసి పెట్టుకోవాలి. ఈ మూత అనేది తీసేసి పక్కన పెట్టి మనం పచ్చడి అనేది చేసుకోవాలి. చూడండి, నేను పక్కన పెట్టేసాను, చల్లారుతుంది. ఈ లోపల మనం పచ్చిమిరపకాయలు నూరేసేసుకుందాం.
కొంచెం.
చూడండి ఫ్రెండ్స్, ఆ టమాటాలు అనేది చల్లారిపోయే లోపల మనం ఇప్పుడు పచ్చిమిరపకాయలు అనేది నూరుకుందాం. ముందు ఒక స్పూను ఉప్పు వేస్తున్నాను. ఒక స్పూను ఉప్పేసి నూరుతున్నాను. ఏమండి కొంచెం రండి, నేను నూరకూడదు, ఒళ్ళు కదులుతుంది.
ఏటైంది?
మా ఇద్దరిని కవర్ చేయి. ఇలా ఆపండి ఒక నిమిషం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు నూరాం కదా, నలిగింది, కచ్చపిచ్చగా నలిగింది. ఇది ఇప్పుడు చింతపండు వేసుకోవాలి. టమాటాలు వేయకూడదు, ఓన్లీ చింతపండు వేయాలి. ఉండండి ఒక నిమిషం, వేసిందాక చల్లారిపోయింది. ఇంకా ఉంది, ఉండండి. ఈ టమాటాలు మగ్గించుకున్న చింతపండు ఇప్పుడు వేయాలి. చింతపండు అనేది ఇప్పుడు వేయాలి. నలిగాలి కదా చింతపండు కదా. చూడండి ఫ్రెండ్స్, ఉండు బావా, నాకు హెల్త్ బాగాలేదు కాబట్టి మా వారు హెల్ప్ చేస్తున్నారు. నేను నూరకూడదు కదండి, మీకు తెలిసిన విషయమే, పెద్ద ఆపరేషన్ జరిగింది కాబట్టి. ఇప్పుడు ఇది మూడో నెలండి, అందుకని దగ్గరగా తీసుకురమ్మా. ఇదిగోండి చూడండి, ఈ చింతపండు అనేది నలగాలి. ఇప్పుడు నూరు.
నలగకపోతే ఉత్తర ఉత్తరలో ఉంటుంది.
నలగకపోతే ఏంటంటే అది తొలుకులు తొలుకులుగా ఉండి పులుపు అనేది ఆ పచ్చడికి పట్టదు.
పంటి కింద
నలగాలి మెత్తగా చింతపండు. ఇటు ఇవ్వండి. దీన్ని నూరుకునే టెక్నిక్ కూడా ఉండిద్ది.
చాలు.
ఇప్పుడు మొత్తం కలిపేసి నూరేసేయండి.
మిక్సీలో పెడితే బాగా
మిక్సీకి వేసుకుంటే రుచి ఉండదు, అన్నీ కలిపేసి టేస్ట్ ఉండదు.
టేస్ట్ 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 టేస్ట్.
మిక్సీలో అన్నీ కలిపేసేసి దాన్ని మిక్సీ తిప్పేస్తే అది రుచి ఉండదు. చిన్న రోలు, ఇంత రోలు కొనుక్కోండి. మన వీరం తల్లి తిరణాల్లో రోళ్ళు ఉంటాయి. మర్చిపోయానండి, మా పెద్ద మాది ఉయ్యూరులో వీరం తల్లి తిరణాలు జరుగుతుంది.
ఇవాళ
ఈరోజు అమ్మవారిని తీస్తారు, ఎదురు దీపాలు ఇస్తారు.
8 తారీఖు.
8 8.
ఈ రోజు అనేది అమ్మవారిని అంటే భీష్మ ఏకాదశి రోజే వీరమ్మ తల్లిని తీస్తారనమాట. ఈ రోజు నుంచి కరెక్ట్గా 15 రోజుల దాకా అమ్మవారికి జాతరలు జరుగుతూనే ఉంటాయి. దూరంగా ఉన్న వాళ్ళు వచ్చి మా అమ్మవారిని దర్శించుకుని వీడియోస్ తీసుకోండి, లేదా అమ్మవారిని దర్శించుకుని పొంగలు పెట్టి మీ మనసులో ఉన్న కోరిక అమ్మవారికి చెప్పుకోండి, ఖచ్చితంగా తీరుద్ది. తీరాలని కూడా నేను కూడా అమ్మవారికి మొక్కుకుంటాను.
సై.
ఓకే,
అమ్మా ఒకసారి ఎదురు దీపాలు ఇచ్చావుగా.
ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా తీసేసి పట్టుకోవాలి. ఇలా తీసేసి టమాటాలు వేయాలి. టమాటాలు మనం మగ్గించాం కాబట్టి ఊరికినే నలిగిపోతాయి, ఎక్కువ టైం కూడా పట్టదు. చాలు.
అమ్మా
దమ్మా దగ్గర పని తీసుకురా. ఉండు బాబా. ఇదిగోండి ఇలా అనాలి, ఇలా ఇలా దంచకుండా ఇలా అనేసేస్తే ఊరికినే టమాటాలు అనేది మగ్గిపోద్ది. చూడండి ఊరికినే నలిగిపోయింది.
నాటు టమాటాలు.
చేలో అయ్యానండి, మా వారు కోసుకొచ్చారనమాట. ఒకసారి పసుపు ఏంది ఒకసారి పసుపు చేను కూడా చూపిస్తాను ఫ్రెండ్స్.
చక్కగా కూర్చో.
మాకేం పసుపు పండిద్ది, అమ్మ వాళ్ళకేమో చెనక్కాయ పండిద్ది, వేరుశనగ. చూడండి నలిగిపోయింది, పచ్చడి రెడీ అయిపోయింది కూడా చాలా వాటికి. పట్టుకో బాబా, ఇట్రామా తీ. ఇప్పుడు మనం దీంట్లో ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ
ఉప్పా
ఒక అర స్పూను ఉప్పు వేసాను.
తగినంత తగినంత
వెల్లుల్లిపాయలు ఒక 5 వెల్లుల్లిపాయలు వేస్తున్నాను.
కచ్చా పిచ్చే దంచనా.
కచ్చా పిచ్చాగని మెత్తగా నలగకూడదు ఈ పచ్చడి అనేది. చూడండి మెత్తగా అనేది వెల్లుల్లిపాయ నలగకూడదు, కొట్టండి.
గట్టిగా నొక్కి కళ్ళలో పడింది. కచ్చ
అమ్మా
జీలకర్ర.
చూడండి ఫ్రెండ్స్, ఒక స్పూను జీలకర్ర వేయాలి. పెద్ద పెద్దగా నూరు కాక లేదండి, నూరండి, కలపండి,
చాలు తీ తుంపులు తుంపులు. అది కూడా నూరి కలుపుదాం.
తీయండి. ఇటు ఈ మగవాళ్ళు హెల్ప్ చేయమంటే చేసేది కొంచెం.
మంచి వాసన వస్తుంది కదా. ఎప్పుడైనా రోటి పచ్చడి రోటి పచ్చడే బాగా.
స్మెల్ స్మెల్ అదిరిపోయింది.
ఇదిగోండి ఒక పెద్ద ఉల్లిపాయ తీసేసా.
పై పొట్టు తీసిపోయి ఒకటి
ఉల్లిపాయ అనేది కచ్చాపిచ్చాగా నూరుకోవాలి, ఓ మెత్తగా నూరటం అలాంటివి ఏం చేయకూడదు. మెత్తగా అనేది నలగకూడదు, కచ్చాపిచ్చాగానే నలగాలి.
టేస్ట్
టేస్ట్ అప్పుడు టేస్టీగా ఉండిద్ది. మీరు చెప్పండి.
వస్తుంది.
చాలుగా తీసేస్తాను.
ఒక నిమిషం అలాగే.
ఉప్పు చాలిందో లేదు చూడపోయారు మా వారు చాలా కరెక్ట్గా చెప్తారు ఉప్పు.
సరే నేను చూడండి, అమ్మాయి చూడండి, నాకు తెలవదు.
తిప్పు.
తీరాలి
ఓకే, ఆగండి ఒక నిమిషం.
అది దెబ్బ ఇది ఇది ఆపి స్మెల్ బాగా పోయితే బాగా టేస్ట్ ఉండదు. చాలు.
ఒక్కసారి ఉప్పు చూస్తానండి నేను.
ఆగా ఆగా ఆగా, ఇది దెబ్బ
దమ్మా ఒకసారి ఉప్పు అనేది చూస్తాను.
దాన్ని నాలుగు మీద పెట్టు.
ఇటు చూపి ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయిందండి. ఓకే
అమ్మా
ఆపే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది మా పాప టేస్ట్ చూస్తానికి వచ్చింది పచ్చళ్ళు. నాకైతే సరిపోయింది, అయినా పాప ఒకసారి చూసిద్ది. పట్టండి మేడం.
నోట్లో పెట్టేసి.
చేయి పచ్చడి తీయొద్దు నోట్లో పెట్టడానికి.
నోట్లో అన్నం వేసి తింటా.
రోట్లో అన్నం వేసుకుని తింటావా? ఓకే. ఇప్పుడు ఈ పచ్చడి అనేది మనం తీసేసుకుందాం. నేను తర్వాత తిరుగుమాత పెడతాను. అసలు తిరుగుమాత పెట్టకుండా ఉంటేనే పచ్చడి రుచిగా ఉంటుంది. కానీ మా వారికి తిరుగుమాత ఏమన్నాడులేండి, మా వారి తిరుగుమాత. దీంట్లో మా పాప అన్నం పెట్టుకుని తినిద్ది. ఒక నిమిషం చాలమ్మా, ఎక్కువ తినకూడదు చిన్నపిల్లలు పచ్చళ్ళు.
తెలుసు.
కంటిన్యూ.
చూడండి ఫ్రెండ్స్, ఇది రాత్రి అన్నము కొంచెం మిగిలింది. రాత్రి మా బుడ్డమ్మ అన్నం తినలేదు, మా లక్కీ. ఇప్పుడు రోట్లో అన్నం తింటానంటుంది. రాత్రి ఎందుకైనా కానీ అది తినలేదు ఫ్రెండ్స్. మనం రోట్లో వేసుకున్న అన్నం తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. మా నాన్నమ్మ పచ్చడి చేసి మాకు <laughs> నీళ్ళు ఊరుతుంది పచ్చడి అనేపాటికి. పచ్చడి చేసి ఇలా రోట్లో అన్నం పెట్టేసేది. నైట్ మిగిలిన అన్నం ఎత్తుకొచ్చి పెట్టేది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే టేస్టీగా ఉండిద్ది. అలాగే నైట్ మిగిలిన ఆ సద్దన్నంలో కూడా ఈ పచ్చడి వేసుకుని తింటే నెయ్యి కూడా అవసరం లేదు, అంత కమ్మగా ఉండిద్ది. నేను మీకు తిరుగుమాత వేసి మరీ పచ్చడి చూపిస్తాను. ఎందుకంటే చాలామంది తిరుగుమాత తినలోళ్ళు తిరుగుమాత వేసుకోకుండా తినరు. వాళ్ళ కోసం కూడా నేను తిరుగుమాత వేసి చూపిస్తాను.
తిని చెప్పాలమ్మడు. తినేస్తున్నావా? బాగుందా? Very good. ఇప్పుడు నేను కూడా ఒక్క ముద్ద టేస్ట్ చూస్తాను. నాకు అసలు పచ్చళ్ళు అంటేనే ఇష్టం, కానీ నేను తినకూడదు. ఒక్క ముద్ద టేస్ట్ చూస్తాను. అబ్బా, కమ్మగుందండి పచ్చడి. ఇన్నాళ్ళ నుంచి పత్తిన కూరలు తిని తిని ఒక్కసారికి ఈ పచ్చడి తింటాను మూలాన ఏమో నోటికి అసలు తినకూడదు.
మనం తినకూడదు.
నోటికి అసలు ఎంత కమ్మగా అనిపిస్తుందో, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంది. అసలు పులుపు అనేది లేదు, కమ్మగా ఉంది పచ్చడి. చూడండి ఇటు దగ్గర కలరా బాబా. రోటి పచ్చళ్ళు వచ్చి, రోటి పచ్చళ్ళు ఇద్దరిది నన్ను కూడా పిల్లల్ని తీయద్దు. రోటి పచ్చళ్ళు చేయటం వలన మీకు ఏంటంటే ఇదిగోండి పచ్చిమిరపకాయ పచ్చిమిరపకాయ లాగే ఉంది అక్కడక్కడ, టమాటాలు టమాటా ముక్కలు తగులుతున్నాయి. అదే మనం మిక్సీకి వస్తే మెత్తగా గంధమల్లు అయిపోయేది, రుచి పసి ఉండదు. ఇలా రోట్లో చేసింది బాగుండేది, కచ్చాపిచ్చాగా చేసిన పచ్చళ్ళు బాగుంటాయి. అది ఇందులో పెద్దలపై వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేది. పెద్దలపై వేసుకోకుండా ఉంటే ఇంకొక రోజు నిల్వ ఉండేది అంతే, అంతమించి ఏం లేదు. సరే ఫ్రెండ్స్, నేను తిరుమాత వేసి మళ్ళీ మీకు తీబాక తీసాక దంచడానికి ఇక్కడనేగా ఒక ఫోటో తీద్దుకోలే నేను తీయమన్నప్పుడు.
టీ.
చూడండి ఫ్రెండ్స్, మనం టమాటా పచ్చడి చేసాం కదా, దానికి తిరుగుమాత అనేది నేను ఎలా పెట్టాలో మీకు చూపిస్తాను. చూడండి ఒకసారి. ఇది మా వారు నేను మా అమ్మ ఇంటికి ఉన్నప్పుడు తెచ్చాడు. చాలా అంటే చాలా బాగుంది. మనం ఎటువంటి అట్లా తిరుగుమాత వేస్తుంటే ఒక్కోసారి ఇట్లా ఒలిగిపోయి ఇట్ట పడిపోయి అట్ట పడిపోయింది. ఇక్కడ ఇది ఉండటం మూలాన, ఇక్కడ అనేది ఇది ఉండటం మూలాన ఇదిగో చూడండి, ఇలా ఇలా మీకు ఇలాగ చూపిస్తాను. ఇలా అలా పెడితే ఇది అనేది మనకి వంగదు, అటు ఇటు పడదు, అది గట్ట పడిపోదు. కేవలం మనం తీస్తేనే పడిపోయింది. ఇప్పుడు ఇది బాగా వేడెక్కాలి. దీంట్లో 2 స్పూన్లు నూనె వేస్తున్నాను. చూడండి, 2 స్పూన్లు నూనె వేసాను. కొంచెం మా నన్ను చూపించు. మా వారు అసలు తిరుగుమాత వద్దన్నారు, కానీ కొంతమంది మన లైక్ చేసేవాళ్ళు, రోటి పచ్చళ్ళు తినేవాళ్ళు ఏంటంటే వాళ్ళు కొంతమందికి తిరుగుమాత పచ్చడి అనేది ఇష్టం కదా, అందుకని వాళ్ళ కోసం నేను తిరుగుమాత వేస్తున్నా. యాక్చువల్లీ నేనైతే ఇంట్లో వేసుకోను, నేను అనేది ఇంట్లో తిరుగుమాత అనేది వేసుకోను, కానీ వాళ్ళకి చూపించాలి కాబట్టి నేను చూపిస్తున్నాను ఎట్లా వేయాలి ఏంటి అనేది. నూనె ముందు వేడెక్కాలి. ఇవ్వండి 3 ఎండు మిరపకాయలు, నన్ను దాన్ని కవర్ చేయి. చూసారా, నూనె వేడెక్కింది, వేసాను. ఇప్పుడు మనం ఈ 3 చిన్నులపాయలు అనేవి దంచుకుందాము.
ఇలా దంచి వేయటం వలన టేస్ట్ బాగుండేది. రెండు చాలండి, ఇప్పుడు తీసేద్దాం. ఇది ఇందాక ఏంటి ఇలా గెంట ఉంది అని అనుకుంటారు, ఇందాక పచ్చడి చేసినప్పుడు గెంటే ఇది. ఇది మనం ఇలా పట్టుకోవాల్సిన అవసరం లేదు, అది దానికి పెట్టేసాం కదా. ఇది మాత్రం బాగా యూస్ అయింది బావా నువ్వు తెచ్చింది ఇది. దీన్ని ఏమంటారో నాకు తెలియదు కానీ తిరుమత వేసే మూకుడు చిన్నది, ఇది మాత్రం బాగా యూస్ అయింది నాకు. చూడండి, ఇది మా వారు కొనుక్కొచ్చారు. ఇది చాలా అంటే చాలా బాగా యూస్ అవుతుంది. ఇప్పుడు మనం వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు మనము వెల్లుల్లిపాయలు అనేది వేసుకోవాలి. ఆ వెల్లుల్లిపాయలు మంచిగా ఎర్రగా వేగాలి, నల్లగా మాడిపోకూడదు. ఎర్రగా వేగితే అది తింటుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది.
ఓకే.
చూడండి వెల్లుల్లిపాయలు ఏమో దినుసులు. అదేంటి మీరు ముందు తిరుమాత దినుసులు లేకుండా వెల్లుల్లిపాయ వేసారని అనుకుంటారు. తిరుమాత దినుసులు నూనెకి ఊరికినే వేడెక్కిపోతాయి. చూడండి వెల్లుల్లిపాయ అనేది ఇలా ఎర్రగా ఏగాలి. కరివేపాకు వేయరా అని అడుగుతారేమో, వేస్తాను. కానీ నేను ఆ వేడిగా ఉన్నప్పుడే వేసాను అనుకోండి కరివేపాకు అనేది. కరివేపాకు అనేది వేడిగా ఉన్నప్పుడు వేస్తే ఏమైందంటే చింది ఇదంతా గ్యాస్ అంతా పడిద్ది. అదే మనం స్టవ్ కట్టేశాక కరివేపాకు అనేది వేస్తే ఆ వేడికి ఏగిపోయిద్ది. ఇప్పుడు నేను స్టవ్ కట్టేస్తున్నాను చూడండి, స్టవ్ అనేది కట్టేసేస్తున్నాను. చిన్నులపాయలు మీకు ఎర్రగా ఏగాలన్నాను కదా, ఇదిగోండి ఇలా ఇలా ఎర్రగా ఏగాలి చిన్నులపాయ అనేది. అప్పుడు మనకైతే టేస్ట్ వచ్చింది. పోపు తిరుగుమాత దినుసులు ఏగినాయా లేదా అని మీరు అనుకోవచ్చు. అయిగోండి ఏగిపోయినాయి, తిరుగుమాత దినుసులు కూడా ఏగిపోయినాయి. ఇప్పుడు నేను కరివేపాకు అనేది వేస్తున్నాను చూడండి. అయినా సరే టప్ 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 అని నిలిచిద్ది.
మళ్ళీ కంటిన్యూ అయింది, తీసేసేస్తాం.
ఆయన అడ్డమైన తెస్తాడు. ఆన్ చేసావా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది వేసాను కదా, దీంట్లో అనేది వేసేసేయాలి. దీంట్లో పచ్చడి వేసుకోకూడదు ఎప్పుడు, ఈ మూగుట్లో పచ్చడి అనేది వేయకూడదు, అప్పుడు సప్పబడిపోయింది పచ్చడి అనేది. నన్ను చూపించమని నేను చూడండి ఫ్రెండ్స్, దీంట్లో అనేది మనము చూపించకూడదు, దీంట్లో అనేది పచ్చడి అనేది వేయకూడదు.
అమ్మ 2 ఫోన్స్.
ఇప్పుడు నేను మీకు దీన్ని రోట్లో గిన్నెలో వేసి చూపిస్తాను ఎలా ఉండిద్దని. ఇందాక పచ్చడి తీసిన గిన్నె ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే ఈ వేడి చేసిన ఇలా నూనె ఉందనుకోండి, ఇలా అని ఇలా తీసేసేయండి. అంతేగాని ఈ పచ్చడి మొత్తం దీంట్లో వేసి వేడి మీద అది సప్పబడిపోయింది, అప్పుడు రుచి అనిపించదు. ఇప్పుడు చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మేము ఆల్రెడీ మీకు టేస్ట్ చూసి చెప్పాను, అయినా సరే ఒక్కసారి తిరగమాత వేసిన పచ్చడి మళ్ళీ ఇంకొకసారి టేస్ట్ చూస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్, ఎమ్మీగా ఉంది, మంట లేదు. మెయిన్ చిన్న పిల్లలకు కూడా పెట్టచ్చు చక్కగా అన్నంలో. పిల్లలు ఒక్కోసారి ఆ కూర నచ్చలేదు ఈ కూర నచ్చలేదు అంటారు, అప్పుడు ఈ పచ్చడి వేసి పెట్టండి, ఒక ఆమ్లెట్ వేసి పచ్చడి వేసి పెట్టేయండి, శుభ్రంగా తింటారు. తర్వాత కొంచెం పెరుగన్నం పెట్టండి. ఇప్పుడు నేను మీకు పచ్చడి బౌల్లో అనేది తీసి చూపిస్తాను.
అమ్మా,
మా ఇంట్లో పచ్చడి తింటారు, పచ్చళ్ళలో ఉండే ఎండుమిరపకాయలు తింటారమ్మా. చూపించట్లేదా? అటు వెళ్ళి చూపించు. మా ఇంట్లో పచ్చడి తింటారు, పచ్చడితో పాటు ఆ తిరుమాత వేసిన ఎండుమిరపకాయలు కూడా తింటారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్, అసలు అద్భుతంగా ఉంది. మీరే టేస్ట్ చేసుకునేలాగా టేస్ట్ చేసిన తర్వాత నిజంగానే మా అక్క చెప్పింది చాలా టేస్టీగా ఉంది, అందుకే అన్ని మాట రుచిగా ఉంది, టేస్టీగా ఉంది. ఎందుకు అంత అన్ని మాట టేస్టీగా ఉందని చెప్తున్నానంటే అంత చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. అది ఒకసారి చూడండి, టమాటా పచ్చడి రెడీ అయింది. మనకి ఎంతసేపు పట్టదు, నేను మీకు ఇది ఎంతసేపు పట్టదు, ఒక పావు గంట. కాకపోతే మీకు ఎందుకు ఇంతసేపు నేను వీడియో తీసి చూపించానంటే ప్రతిదీ క్లియర్గా చూపిస్తే మీరు కూడా చేసుకుంటారు, మీరు కూడా ఇలాంటి పల్లెటూరు పచ్చళ్ళు చేసుకుని తింటారని ఇంత క్లియర్గా ఇంత టైం పట్టినా సరే చేపిస్తున్నాను. పల్లెటూరు వంటలనే లేట్ అయ్యిద్ది, పల్లెటూరులో పచ్చళ్ళు అన్నా వంటలన్నా లేట్గానే పడతాయి. లేట్ అయినా సరే నేను మీకు వివరంగా టేస్టీ ఫుడ్డే చూపిస్తాను. నాకు హెల్త్ సహకరించినప్పుడు, నాకు బాగున్నప్పుడే మీకు వీడియోస్ తీసి పెడతా ఉంటాను. ఒక 3 నెలలు ఫ్రెండ్స్, తర్వాత ఏముంది మనం కంటిన్యూగా వీడియోస్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి.
గంట.
గంట సింబల్ కూడా కొట్టండి. అక్కడ మా బుడ్డదుండి గంట అని అంటుంది, అది కూడా కొట్టండి. మీరు చేసుకుని టేస్ట్ చూసిన తర్వాత నచ్చితేనే లైక్ కొట్టండి, అంత బాగుండిద్ది, అంత నమ్మకంగా చెప్తున్నాను. Okay, bye friends.